Hello my dear friends, welcome back to my channel homemade Vantalu and Vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి egg biryani. ఈ ఎగ్ బిర్యానీని నా స్టైల్లో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బిర్యానీ పాట్ను కానీ లేదా అడుగు మందం మరియు లోతుగా ఉండే ఏదైనా కడాయిని పెట్టుకొని అందులో 3 గరిటెల ఆయిల్ని వేసి ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులో ఒక 3 ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని వేసి, ఇక్కడ నేను 6 ఎగ్స్ని తీసుకున్నాను. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసి ఎగ్స్ని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, 3 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, బండ పువ్వు ఇలా హోల్ బిర్యానీ మసాలాలను వేయాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక పొడవుగా కట్ చేసుకున్న ఒక 3-4 పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యాక ఇలా పొడవుగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని వేయాలి. ఇవి ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో half spoon garam masala, half spoon jeera powder, 1 spoon ధనియా పౌడర్ వేయాలి. ఈ మసాలాలు కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక 3-4 టమాటాలను ఫైన్గా గ్రైండ్ చేసి ఆ ప్యూరీని ఇందులో వేయాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. యాక్చువల్గా అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆనియన్స్ మగ్గిన తర్వాత వేయాలి. అప్పుడు నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేశాను. మీరైతే ఆనియన్స్ మగ్గిన తర్వాత వేసుకోండి. ఇలా టమాటా బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు టమాటాలో మగ్గించాలి. ఇలా ఎగ్స్ మగ్గిన తర్వాత మళ్ళీ అదే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్ వాటర్ని వేయాలి. అంటే మీరు బియ్యం దేనితో అయితే కొలుచుకుంటారో దాంతో 1.5 కప్ వాటర్ వేసి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి వాటర్ని మరగనివ్వాలి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఒక 15 నిమిషాల ముందు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని నీరు వంపేసి ఇందులో వేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలి. మీరు ఈ బిర్యానీ రైస్ని నానబెట్టుకున్న తర్వాత బిర్యానీ చేయడం స్టార్ట్ చేయండి. ఇలా అన్నం 70% కుక్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులో అరేంజ్ చేసుకోవాలి. తర్వాత పైనుండి ఫ్రైడ్ ఆనియన్స్ని, కొంచెం పుదీనా, కొత్తిమీరను వేసుకోవాలి. చివరిగా ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని చుట్టూ వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, అన్నం చక్కగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా వడ్డించుకుని తింటే egg biryani కూడా దమ్ బిర్యానీ లాగానే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ egg biryani ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలా నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు.
ఇలా బిర్యానీని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. ఈ బిర్యానీని పెరుగు రైతా, చికెన్, మటన్ ఇలా ఏ కాంబినేషన్లో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.